ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో వెంకటేశాయ. ధనుర్ధరాయ విద్మహే సర్వశక్త్యై చ ధీమహి తన్నో ధరాః ప్రచోదయాతు. గత 4 రోజులుగా వందల కొద్ది ఫోన్లు, వేల కొద్ది మెసేజ్లు వస్తున్నాయి. శివరాత్రి పురస్కరించుకొని అక్కడ చెప్పినటువంటి ఒక విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు నేను మాట్లాడటం జరుగుతుంది. ఎవరినో కించపరచాలి అని కాదు, ఎవరినో ఏదో అనాలి అని కాదు. ఆనాడు మాట్లాడిన వారి యొక్క నోర్లు ఈరోజు ఏమైనాయి అనేటువంటి విషయం ఒకటి నేను తెలుసుకోవాలి అని అనుకున్నాను. మరి ఆ రోజు వాళ్ళు తింటున్నదేమిటి, ఈరోజు తినేటువంటిది ఏమిటి అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి అని ఒక ఉద్దేశ్యంతో ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమల, దాని గురించి ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇదే విషయం గురించి శివరాత్రిని పురస్కరించుకొని నేను వివరించడం కూడా జరిగింది. దసరాకు ముందుగా వచ్చేటువంటి రోజులలో ఆధ్యాత్మిక క్షేత్రం, రాజధాని అటువంటి క్షేత్రం అప్రతిష్టల పాలవుతుంది. తస్మాత్ జాగ్రత్త, అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి, గమనించుకోండి పరిస్థితుల్ని. జరిగేటువంటిది చాలా అప్రతిష్ట జరుగుతుంది అని చెప్పి వివరించడం జరిగింది. అయితే ఆ సమయంలో కొంతమంది వారి వారి నోటికి చేతులకి చాలా గట్టిగా పనిపెట్టారు. ఇప్పుడు మనకు అదే దసరా సమయం. ఇప్పుడు ఆధ్యాత్మిక రాజధాని క్షేత్రం అయినటువంటిది, ప్రపంచంలో కల్లా చాలా గొప్ప క్షేత్రమైనటువంటి తిరుమలకి ఇప్పుడు వచ్చినటువంటి అప్రతిష్ట గురించి మరి ఏం మాట్లాడుతున్నారు? ఆనాడు ఇలా జరుగుతుంది, తస్మాత్ జాగ్రత్త, తద్వారా చాలా అంటే చాలా ఉపద్రవాలు కూడా మనం చూడవలసిన పరిస్థితి ఉన్నది. మనం జాగ్రత్త పడటం చాలా అవసరం. ప్రతిదీ గమనించుకోండి. ఇప్పటికే ఎంతోమంది అన్యులు తిరుమల క్షేత్రంలో ఉద్యోగం చేస్తున్నారు, దాని నుంచి మనకు వచ్చేటువంటి అనర్థాలు చాలా ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అతఃపూర్వం 2.5 సంవత్సరాల క్రితం జరిగినటువంటి కొన్ని ఇబ్బందులకు చాలా దారుణమైన గట్టి దెబ్బ తింటారు అని చెప్పడం ఖచ్చితంగా 10 రోజుల వ్యవధిలో చాలా ఘోరంగా పోగొట్టుకోరాంది పోగొట్టుకోవడం కూడా జరిగింది. కన్నులు తెరవలేదు. ఇలా 10 రకాలుగా జరుగుతూనే ఉన్నాయి. మనం ఎప్పుడూ కూడా పెద్దగా స్పందించాల. మొదట్లోనే మనం స్పందించినట్లయితే ఈరోజు ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదేమో. ఏదైనా మనం ఒకటి చెబితే విని అర్థం చేసుకునేది లేకపోగా దురాలోచనతో దుమ్మెత్తిపోయడం అనేటువంటిది చెప్పిన వ్యక్తి మీద మనకు బాగా అలవాటు. మనం ఏం సాధించాం దానివల్ల? ఇంతటి అప్రతిష్ట మూట కట్టుకున్నాం. లడ్డూ ప్రసాదం గురించి చూస్తుంటే లడ్డూ ఒకటే బయటకు వచ్చింది, చాలా ఉన్నాయి ఇంకా రావాల్సినవి వస్తాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. దీనికి సంబంధించినటువంటి దోషులు ఆనాడు చెప్పాను, ఈనాడు చెప్తున్నాను, కఠినమైన దారుణమైన శిక్ష అయితే అనుభవించక తప్పదు. కర్మ ప్రారబ్ధం చేసిన వ్యక్తిని, ఆమోదించిన వ్యక్తిని, అనుసరించిన వ్యక్తిని, ఆచరిస్తున్నటువంటి వ్యక్తుల్ని కూడా దారుణంగా శిక్షింపక తప్పదు. ఇప్పటికైనా మేలుకున్నారు కనీసం, ఇంతకు మించి భ్రష్టుత్వం చెందకుండా. ఏ రకంగా దీని గురించి వివరించాలి అంటుంటే ఏది వివరించి వివరంగా చెప్దాము అన్నా అర్థం చేసుకునే దానికన్నా అపార్థం చేసుకొని ఏదైనా ఒకటి అనేయటం అనేటువంటిది మనకు సర్వసాధారణంగా జరిగిపోతుంది. అనగా మనకు శివరాత్రి ఇప్పటి వరకు చూసుకున్నంత సమయం ఉందో, ఈ సమయంలో మనం అక్కడ అసలు ఏం జరుగుతుంది, దాని విభాగం ఏంటి, దాని ప్రభావం ఏంటి, మనం ఎలా తీసుకుంటున్నామో, ఎలా చూసుకుంటున్నామో, ఎలా ఉంది. మామూలుగా లడ్డూ తీసుకుని ఇంటికి వెళ్తే ఇంటి దగ్గర పెట్టుకుంటే ఎన్ని రోజుల వరకు అది బాగుంటుంది, ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటుంది, దానిలో వచ్చేటువంటి వాసన ఎలా ఉంది, ఏది కూడా మనం పట్టించుకోవట్లా. ఇవాళ మొత్తం యావత్ భారతమే కాకుండా ప్రపంచంలో చాలామంది దుమ్మెత్తిపోస్తున్నారు అందరినీ. ఒకటి గమనించుకోవాలి, ఈ ఒక్క దోషంలో మనందరిది కూడా భాగం ఉంది.
తిరుమల క్షేత్రము అనంటే ఒక ఆధ్యాత్మిక రాజధాని యావత్ ప్రపంచానికి. అటువంటి క్షేత్రములో అన్యమతస్థులు వచ్చినప్పుడే మనం ఇటువంటి విధానాన్ని అనుసరించి నిరోధించవలసిన పరిస్థితి ఉంది. ఆనాడు మనం నిరోధించలా. ఈనాడు స్వామివారికి కలంకం, ఆలయ ప్రతిష్టకి దెబ్బ, మనకు మంచిది కాదు. తెల్లవారులేస్తే ఆపద మొక్కులు వాడ, అనాథరక్షక, గోవింద గోవింద అంటూ తిరుగుతూ ఉంటాం. ఎంతసేపటికి కూడా మన కష్టమేంటి, మన నష్టమేంటి, మన బాధలు చెప్పుకోవటమే మినహాయిస్తే అంతటి ఆధ్యాత్మిక రాజధాని అయినటువంటి క్షేత్రానికి వాటిల్లుతున్నటువంటి నష్టమేమేంటి, కష్టములేంటి అనేటువంటి విషయాన్ని మనం గమనించుకోలేకపోయాం. ఈరోజు మనం ఒక నాలుగు సార్లు మాట్లాడితే అయిపోదు. దీన్ని పూర్తిగా ఒక స్థితికి తీసుకువచ్చి సమగ్రంగా విచారణ జరిపి తగు రీతిలో మనం శిక్షించకపోయినా పైవాడైతే ఊరుకోడు. బుద్ధి కర్మానుసారేణ అనేటువంటిది తథ్యం. ఎవరి బుద్ధి ఏ రకంగా అయితే ఉంటుందో వారి కర్మ అదే విధానాన్ని అనుసరించి ఒకరోజు ముందు ఒకరోజు వెనక తీసుకువెళ్ళక తప్పదు. ప్రతి మనిషి వెళ్తారు. అధర్మంగా అందలం ఎక్కిన వ్యక్తి కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. ధర్మచింతనతో ఉన్నటువంటి వ్యక్తి కాలగర్భంలో కలిసిపోవాల్సినదే. కానీ ఇంతటి అప్రతిష్ట తీసుకువచ్చి సనాతనమైనటువంటి సాంప్రదాయ ధర్మాలకు, సాంప్రదాయాలకు తిలోదకాలు వదలటం అనేటువంటిది దారుణమైనటువంటి సంఘటన, చాలా హేయమైనటువంటిది. మనం అందరం అందులో బాధ్యులమే. గతం గతః అనుకొని వదిలేయటం కాదు, దాన్ని పరిశీలించుకొని ఇక మునుముందు ఇటువంటివి రాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. కొన్ని కోట్ల మంది భక్తుల్ని స్వామివారు కాపాడుతున్నారు. కొన్ని లక్షల మంది కలిసి స్వామివారిని కాపాడుకోలేమా? మనల్ని కాపాడుతున్నాడు కదా అని అనుకుంటే సరిపోదు, మనం కూడా ఆ ప్రయత్నం చెయ్యాలి. దీని నుంచి జరగబోయేటువంటి విపత్తులు ఉన్నాయి. అందరూ ఆయన మొక్కుకోండి, స్వామి అపరాధ సహస్రాన్ని, ఈ దోషం చేసిన వ్యక్తిని శిక్షించండి, భక్తుల్ని మాత్రం రక్షించు తండ్రి అని చెప్పి అందరూ ఒక్కసారి స్వామివారిని గనక కొలిచినట్లయితే కొన్ని విపత్తుల నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది.
చివరిగా నేను ఎప్పుడైతే శివరాత్రి సమయంలో ఒక ఆధ్యాత్మిక రాజధాని క్షేత్రానికి దసరాకు ముందు రోజులలో వచ్చేటువంటి అప్రతిష్ట ఉన్నది అని చెప్పినప్పుడు దుమ్మెత్తి పోసినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ నోట్లో ఏం పెట్టుకున్నారు, ఏం తింటున్నారు అనేటువంటిది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుని ఉండటం అనేటువంటిది చాలా మంచిది. ఎందువల్లంటే జ్యోతిష్యం, దైవజ్ఞ అంటే సరదాగా చెప్పేటువంటిది కాదు. ఒకటి రెండు విషయాలు ఏదో మొహమాటం కోసమనో వాళ్ళు వాళ్ళు చెప్పారనో మనం చెప్పవచ్చేమో, కానీ ధర్మచింతనతో చెప్పేటువంటి విషయాలు ఖచ్చితంగా జరిగి తీరతాయి. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని అందరూ కూడా అర్థం చేసుకొని విధానాన్ని అనుసరించి భగవంతుడి యొక్క ఆగ్రహానికి కాకుండా అనుగ్రహానికి పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతి నమో నమః. స్వస్తి.